హాయ్, హలో, నమస్తే friends, welcome to G R Motors Wanaparthy. ఈ రోజు date twenty third February two thousand twenty five అండి. ఎస్టర్డే మన ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ యొక్క వీడియో, వెహికల్కి సంబంధించిన వీడియో అయితే పెట్టడం జరిగింది. బ్రదర్ వాళ్ళైతే వీడియో చూసి మన దగ్గరికి పర్చేస్ చేయడానికి అయితే రావడం జరిగింది. బ్రదర్, ఎక్కడి నుంచి మీరు రావడం?
రాయనపల్లి నుంచి, వనపర్తి డిస్టిక్.
బ్రదర్, వెహికల్ నచ్చిందా?
నచ్చింది.
ప్రైస్ నచ్చిందా?
ప్రైస్ నచ్చింది.
వెహికల్ చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకొని చూసుకొని తీసుకుంటున్నాం.
Full payment?
Full payment.
Brother వాళ్ళైతే వెహికల్ పూర్తిగా చెక్ చేసుకొని ఫుల్ పేమెంట్ ఇచ్చి వెహికల్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. మనకు సంబంధించి వెహికల్కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ కూడా కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలన్నా, పర్చేస్ చేయాలన్నా తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చండి. జిఆర్ మోటార్స్ వనపర్తి అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసి మీరు లొకేషన్కి అయితే రావచ్చు. అండ్ ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతున్నారని కోరుకుంటూ thank you and congratulations. తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకుని నడపండి, జాగ్రత్తగా తీసుకోండి. ముందుకు తీయండి.